హాయ్ అండి, నమస్తే. నా పేరు వైఎస్ఎల్ శ్రీనివాసరావు, ఫైనాన్షియల్ అడ్వైజర్. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం మనీ మేనేజ్మెంట్ని ఏ విధంగా చేసుకోవాలి, మనీ యొక్క ప్రాముఖ్యత, మేనేజ్మెంట్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనీ మేనేజ్మెంట్లో ఎంతో ఇంపార్టెంట్, ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రొటెక్షన్ అలాగే సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ముఖ్యంగా ఎవరు ఎంత సంపాదించినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా తన ఫ్యామిలీ గురించి సంపాదిస్తూ ఉంటారు. అటువంటి ఫ్యామిలీ గురించి ఆలోచించేటువంటి వాటిలో మొదటిగా మనం చేసేటువంటి మొదటి పని ఏంటంటే ప్రొటెక్షన్ చేసుకోవడం ఫ్యామిలీని. అంటే సంపాదిస్తున్నటువంటి వ్యక్తి అనుకోని పరిస్థితుల్లో ఏదైనా జరిగి ఆ యొక్క సంపాదించిన వ్యక్తికి ఏమైనా అయినప్పుడు ఆ ఫ్యామిలీ రోడ్డును పడకుండా ఆ పిల్లల యొక్క చదువులు, ఆ పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మనం చేసుకునేదే ప్రొటెక్షన్. దాంట్లో ముఖ్యమైనది life insurance. మనకి లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా రకాలు ఉన్నాయండి, కానీ అందులో ముఖ్యమైనదే మనకి term insurance. ఈ term insurance అంటే ఏమిటి అనేది చాలా వరకు తెలిసిన విషయమే. అయితే నేను మరొకసారి దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. term insurance అంటే మనకి insurance అనేది ఒక మోతాదు మనం కడుతూ ఉంటాం, ఒక మోతాదులో కొన్ని సంవత్సరాల తర్వాత మనకు వస్తూ ఉంటుంది, అది సర్వసాధారణంగా జరిగేది. కానీ టర్మ్ ఇన్సూరెన్స్లో మనం ఎప్పుడూ కూడా మనం కట్టేటువంటి ప్రీమియం కానీ మనం కట్టేటువంటి అమౌంట్ కానీ చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. అతి తక్కువ అమౌంట్తో మనకి లైఫ్ కవర్ ఎక్కువ అమౌంట్ ఉంటుంది. అంటే మనం కట్టేటువంటి అమౌంట్ తక్కువగాను మనకి కవర్ అయ్యేటువంటి అమౌంట్ ఎక్కువగాను ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కోటి రూపాయలు insurance, term insurance కనుక తీసుకున్నాము అనుకోండి, దానికి మనకి ఒక సంవత్సరానికి ఇరవై వేల నుంచి యాభై వేలు అరవై వేలు వరకు పడుతూ ఉంటుంది. అది depending upon age factor, age మీద ఆధారపడి పడుతూ ఉంటుంది. లేదు మంత్లీలో తీసుకున్నాం అనుకోండి, మంత్లీలో eight thousand nine eight hundred nine hundred నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఏ వ్యక్తి అయినా సరే తన సంపాదన మొదలుపెట్టిన వెంటనే తీసుకోవాల్సిన మొట్టమొదటి పాలసీ term insurance. అంటే మనకి ఆలోచన రాగానే మొట్టమొదటిగా అప్పైనా సరే చేసి తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి పాలసీ ఇన్సూరెన్స్గా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే మన మనం ఎంత జాగ్రత్తగా మన ఫ్యామిలీని మనం చూసుకుంటామో మన తదనంతరం కూడా మనకి మన మన ఫ్యామిలీ పడేటువంటి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించేదే టర్మ్ ఇన్సూరెన్స్గా చెప్పుకోవచ్చు.
ఈ term insurance ఎన్నుకునేటప్పుడు సర్వసాధారణంగా మనం చేసే తప్పులు ఏంటంటే, ఎక్కడో ఒక దగ్గర ఒక వంద రూపాయలు రెండు వందలు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఈ మధ్య ఎక్కువగా ఆన్లైన్లోకి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఏదైనా term insurance ఎందుకు తీసుకుంటామండి మనం? term insurance అనేది సంపాదిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఆ ఇంటి యొక్క యజమానికి ఏమైనా జరిగినప్పుడు ఆ ఇంటికి భరోసాగా ఉండేదే, ఆర్థిక భరోసాగా ఉండేదే insurance. మరి అటువంటప్పుడు ఆన్లైన్లో కనుక తీసుకున్నట్లయితే మీకు మానిటరింగ్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారండి? మానిటరింగ్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఆ ఆ బాధల్లో మీరు ఎవరిని ఎవరిని కాంటాక్ట్ చేయాలో, ఎవరి ద్వారా వెళ్ళాలో కూడా మీకు తెలియనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి నమ్మకమైన వ్యక్తుల ద్వారా మాత్రమే మీరు ఏదైనా term insurance చేసుకున్నట్లయితే తర్వాత అనంతరం ఏదైనా అనుకోని పరిణామాలు జరిగినప్పుడు ఆ ఫ్యామిలీకి వచ్చేటువంటి ఆ అమౌంట్ని హెల్ప్ చేయడానికి కానీ అన్ని విధాలా మీకు చేదోడు ఓదోడు ఉండేదే ఆ insurance ఏజెంట్లు. అయితే ఈ term insurance గురించి చెప్తున్నప్పుడు మనకి సర్వసాధారణంగా ఎదురయ్యేటటువంటి సమస్యలు ఏంటంటే, వచ్చేటటువంటి వ్యక్తికి ఏదో కలిసి వస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారండి. మనకి ప్రతి ఒక్కరు కూడా ఏదో కొంత ఎంతో కొంత లాభం లేనిదే ఏ వ్యక్తి కూడా ఏది చేయరు. కానీ ఒక వ్యక్తి మీ దగ్గర insurance తీసుకున్న తర్వాత ఆ insurance కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీతో అనునిత్యం కాంటాక్ట్లో ఉండేటువంటి ఒకే ఒక వ్యక్తి insurance ఏజెంట్. సో అటువంటి insurance ఏజెంట్ insurance ఏజెంట్ అనేవాళ్ళు సర్వసాధారణంగా మీతో అనునిత్యం కాంటాక్ట్లో ఉంటూ మీకు ఎప్పుడూ కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందులను తెలుసుకుంటూ ఉంటూ, మీకు జరిగినటువంటి పరిణామాలు తెలుసుకుంటూ ఉంటూ, తనకున్నటువంటి అవకాశం తన తన దగ్గర ఉన్నటువంటి ఆ పాలసీని ఎప్పుడు మీకు ఫాలోఅప్ చేస్తూనే ఉంటారు. కాబట్టి నా విన్నపం ఏమిటంటే, ముఖ్యంగా ఎవరైనా సరే మీకు తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా మాత్రమే మీరు insurance తీసుకుంటే మీకు మంచిది, తర్వాత మీ ఫ్యామిలీ కూడా మంచిది అనేది నా సలహా. ఇందులో ఇక తర్వాత మనం తర్వాత మనీ మేనేజ్మెంట్లో తర్వాతగా మనం మాట్లాడుకునేది ఇన్వెస్ట్మెంట్. అతి ముఖ్యమైనది ఇన్వెస్ట్మెంట్ అండి. మన జీవితాంతం మనం సంపాదించేటువంటి డబ్బులు, మనం సంపాదించేటువంటి ఆ డబ్బుల్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఆ ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనం ఎంతవరకు ఎదుగు ఎదుగుదల ఉంటుంది అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా ఆలోచించుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి ఇంట్లో పెడితే ఎటువంటి ఉపయోగం ఉండదు. అలాగే బ్యాంకులో పెట్టుకుంటారు, ఎఫ్డీలు చేసుకుంటాం, రకరకాలుగా మనం ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటూ ఉంటాం.
కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం మనతో పాటు మనం సంపాదించేటువంటి డబ్బులు కూడా మనకి ఏమైనా రిటర్న్స్ తీసుకొస్తున్నాయా అనేది ఆలోచించగలగాలి. అది ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు నువ్వు ఎవరికైనా అప్పిస్తే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, అది మీకు రిటర్న్స్ అవుతాయి. అలా ఎఫ్డి చేసినట్లయితే, లేదంటే బ్యాంక్ సేవింగ్ సేవింగ్ అకౌంట్లో ఉంచినట్లయితే రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ మనకు బోల్డ్ ఉన్నాయి, చిట్టీలు వేస్తుంటారు, రకరకాలుగా ఉన్నాయి. అటువంటప్పుడు మనం గమనించాల్సింది ఏంటి, మనం ఎక్కడైనా మన డబ్బుల్ని, మన కష్టపడినటువంటి డబ్బుల్ని మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనతో పాటు సమానంగా మనం సంపాదించినటువంటి డబ్బులు మనకి రిటర్న్స్ తీసుకొస్తుంటాయి. అదే మనం ముఖ్యంగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అందులో ముఖ్యంగా మనం కన్నా గమనించినట్లయితే ఇప్పుడు మన ఇండియన్ ఇన్ఫ్లేషన్ చూసినట్లయితే ప్రస్తుత పరిస్థితుల్లో మన ఇన్ఫ్లేషన్ రేట్ వచ్చేసి six point seven percent. Six point seven percent ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ రేట్ని బీట్ చేస్తూ, అంటే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఉన్నటువంటి అమౌంట్ని సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో పెట్టామనుకోండి, అక్కడ వచ్చేటువంటి రిటర్న్స్ మీకు తెలిసిందే టూ టు త్రీ పర్సెంట్. అదేవిధంగా మనకి ఎఫ్డీల్లో చూసినట్లయితే ఫైవ్ టు సిక్స్ పర్సెంట్. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్ల్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు వస్తూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఎఫ్డి చూసినట్లయితే five to six percent six percent మనం తీసుకున్నట్లయితే సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ వస్తుంది మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ మీద. కానీ మన ఇన్ఫ్లేషన్ రేట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్. అంటే మనకి వస్తున్నటువంటి అమౌంట్ సిక్స్ పర్సెంట్ వస్తుంది, మన మన మనకి ఇన్ఫ్లేషన్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్గా పెరుగుతుంది. అటువంటప్పుడు మనకి ఓవరాల్గా బ్యాలెన్స్ ఎంత ఉంది, మైనస్ పాయింట్ సెవెన్ పర్సెంట్ లాస్లో ఉంటాం. అంటే మనం పెట్టేటటువంటి అమౌంట్ అనేది ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ బీట్ చేసి మనకి రిటర్న్స్ తే తేగలగాలి. అటువంటి వాటిలో మాత్రమే మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి ఫలితం ఉంటుంది. అప్పుడే మనం సంపాదించినటువంటి డబ్బులు మనకి రిటర్న్స్ తీసుకొస్తాయి. ఇందులో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్. ఈ మ్యూచువల్ ఫండ్స్ అనేది సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ అంటూ ఉంటారు. కరెక్టే, subject to market risk. Risk లే రిస్క్ లేకుండా ఎందులో ఉంది చెప్పండి? బ్యాంకుల్లో రిస్క్ లేదా? లేదంటే మీరు మీరు ఇచ్చే అప్పు అప్పు ఇచ్చేటువంటి వ్యక్తుల్లో రిస్క్ లేదా? ఎక్కడ రిస్క్ లేదు. కానీ మ్యూచువల్ ఫండ్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ మరెక్కడా లేవండి. అక్కడ మినిమం ఇచ్చే రిటర్న్స్, మినిమంలో మినిమం ఇచ్చే రిటర్న్స్ టెన్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇన్ఫ్లేషన్ కంటే minimum two three to four percent ఎక్కువ మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తూ ఉంటుంది.
మరొకటి, మనకి మ్యూచువల్ ఫండ్ల్లో మనం పెట్టేటటువంటి అమౌంట్ని ఎప్పుడూ రిస్క్ అయితే కాదు, ఎవ్వరూ దాన్ని టచ్ కూడా చేయలేరు. అది ఎందుకంటే మీ అకౌంట్ ద్వారా మాత్రమే లింక్ అయి ఉంటుంది. దాన్ని మీరు తర మీరు తప్ప ఎవరూ ఆపరేట్ చేయలేనటువంటిది. దానికి ఇంకొకటి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే అది కాంపౌండింగ్ గ్రోత్ మీద పనిచేస్తుంటుంది. కాంపౌండింగ్ గ్రోత్ అంటే అందరికీ తెలిసిందే కదండి. రూపాయి రెండు రూపాయలు అవుతుంది, రెండు రూపాయలు నాలుగు రూపాయలు అవుతుంది, నాలుగు ఎనిమిది రూపాయలు అవుతుంది. అంటే ఈ విధంగా కాంపౌండింగ్ గ్రోత్ మీద పనిచేస్తుంటుంది మ్యూచువల్ ఫండ్స్. అందుకే మ్యూచువల్ ఫండ్స్ మనకి పెట్టిన మొదటిలో తక్కువ రిటర్న్స్ ఇచ్చినప్పటికీ కాలక్రమేణా దాని యొక్క రిటర్న్ చూస్తే మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మ్యూచువల్ ఫండ్ అనేది ఎప్పుడు లాంగ్ టర్మ్ బేస్ మీదే పెట్టుకోవాలి. నేను టూ మంత్స్ పెడతాను తీసేస్తాను, వన్ ఇయర్ పెడతాను తీసేస్తాను అంటే మీకు రిటర్న్స్ ఏమీ కనిపించవు. ఎందుకంటే కాంపౌండ్ గ్రోత్ మీద పనిచేస్తుంటాయి కాబట్టి నీకు వన్ రూపీ టూ రూపీ అవుతుంది, టూ రూపీ ఫోర్ రూపీ అవుతుంది. ఆ టైంలో నీకు ఎటువంటి అమౌంట్ పెద్దగా కనిపించదు. ఒకనొక సర్టెన్ ఏరి ప్లేస్కి వెళ్ళిపోయిన తర్వాత నీకు అమౌంట్ రిటర్న్ కనిపిస్తూ ఉంటుంది. ఇది మ్యూచువల్ ఫండ్లో ఉన్న బెస్ట్ అడ్వాంటేజ్. ఈ మ్యూచువల్ ఫండ్ కాంపౌండింగ్ గ్రోత్ ఇచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్ మరి ఎక్కడా మీకు కనిపించదు. ఇక తర్వాత ఇందులో అడ్వాంటేజ్ వచ్చేస్తే లిక్విడిటీ. మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయండి, మీకు ఏ బెస్ట్ బెస్ట్ వస్తుంది అన్న దగ్గరైనా ఇన్వెస్ట్ చేయండి. ఒక పీపీఎఫ్ అవ్వండి, లేదంటే సుకన్య సమృద్ధి యోజన అవ్వండి, లేదంటే ఎఫ్డీలు అవ్వండి, ఎక్కడైనా సరే మీరు అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు దాని యొక్క కాల ప్రమి కాల పరిమితి కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే, మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మీకు అమౌంట్ వస్తుంది. ఒకవేళ మధ్యలో కనుక మీరు దాన్ని బ్రేక్ చేసినట్లయితే మధ్యలో అమౌంట్ తీయాలనుకుంటే మాత్రం అది సాధ్యం కాదు. అటువంటప్పుడు మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ మనకు ఉపయోగపడదు. అంటే మనకు ఒక గోలుతో ఇన్వెస్ట్ చేస్తున్నాం, అయినప్పటికీ కూడా కాలం పరిస్థితులు ఎటు మారుతాయో తెలియదు. అటువంటి సమయంలో మనకి మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఎప్పుడూ కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. మన పాకెట్లోనే ఉంటాయి, మన చేతిలోనే ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేసుకున్నప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో వాటిని మనం ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, కావలసినప్పుడు తీసుకోవచ్చు. బల్క్ ఉన్నప్పుడు పెట్టు, ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు బల్క్ పొజిషన్లో పెట్టుకోవచ్చు. లేదు నెల నెల ఇన్వెస్ట్ చేస్తాను అనుకుంటే సిప్ సిప్ మెథడ్లో పెట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే మ్యూచువల్ ఫండ్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనం మ్యూచువల్ ఫండ్ స్టార్ట్ చేసుకోవచ్చు.
మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మ్యూచువల్ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఒక మ్యూచువల్ ఫండ్లోనే ఉంది. మ్యూచువల్ ఫండ్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. లిక్విడిటీ ఉంటుంది, మీ మీ ఆథరైజేషన్ ఉండాలి దానికి, దాని నుంచి విత్డ్రా చేయాలంటే. పొరపాటున ఎవరైనా సరే విత్డ్రా చేయడానికి లాగిన్ అయ్యి విత్డ్రా చేయడానికి ట్రై చేసినప్పటికీ కూడా అది మీ అకౌంట్తో లింక్ కాబట్టి మీ కేవలం మీ అకౌంట్లో మాత్రమే పడుతూ ఉంటాయి. దాన్ని ఎవరు కూడా యాక్సెస్ కూడా చేయలేరు. అంత సెక్యూరిటీ కలిగింది. మనకి ఇండియా గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. సో మొత్తం దీన్ని మానిటరింగ్ చేసేది మనకి ఇండియా గవర్నమెంట్ అండర్లోనే. సో ఇంత సెక్యూర్ ఉన్నటువంటి ఈ యొక్క మ్యూచువల్ ఫండ్ని ముఖ్యంగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి? ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు కూడా మన అవసరాలు, ఫ్యూచర్ అవసరాలను బట్టి మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. మన పిల్లల చదువులకనో, లేదంటే పిల్లల పెళ్ళిళ్ళకనో, లేదంటే ఏదో ట్రిప్పులకనో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అలా ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనం ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్కి మనకు కావాల్సినటువంటి గోల్ అమౌంట్కి అనువుగా మన యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది కాల్కులేట్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మంచి రిటర్న్స్ వస్తాయి. అలా కాకుండా ఒక కొత్తగా ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి, లేదంటే కొత్తగా సంపాదన మొదలెట్టినటువంటి వ్యక్తి మనకి నెల నెల ఒక వెయ్యి రూపాయలు వేసుకున్నప్పటికీ మొదలుపెట్టినప్పటికీ కూడా తనకు అరవై సంవత్సరాలు వచ్చేసరికి తనకి మినిమంలో మినిమం కోటి రూపాయలు రిటర్న్స్ వస్తుంది. ఒక వెయ్యి రూపాయలతో కూడా మనం కోట్లు సంపాదించవచ్చు. కానీ సరైన సమయంలో, తక్కువ సమయం, తక్కువ ఏజ్లో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం మ్యూచువల్ ఫండ్లో వచ్చేటువంటి రిటర్న్స్ గురించి మనం చెప్పుకోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు ఉన్న ఇన్వెస్ట్మెంట్లో the best investment వచ్చేసి మనం మ్యూచువల్ ఫండ్గా చెప్పుకుంటాం. ఇక the next one వచ్చేసి హెల్త్ insurance. మనకి హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా రకాలు ఉన్నాయి. చాలామంది అంటూ ఉంటారు, నేను హెల్త్ insurance తీసుకున్నాను కానీ హాస్పిటల్లో ఆ సమయానికి వచ్చేసరికి కొద్దిగా అమౌంట్ కట్టమంటుంటారు, మళ్ళీ ఆల్రెడీ insurance తీసుకున్నాను మళ్ళీ అమౌంట్ కట్టమంటుంటున్నారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్త కొత్త పాలసీలు వచ్చాయి, పూర్తిగా తెలుసుకోండి. అందులో మనకి ఒక్క పైసా కూడా పెట్టకుండా, అంటే ఒక్క పైసా కూడా హాస్పిటల్కి కూడా కట్టకుండా మనకి కంప్లీట్గా హెల్త్ బాగోలేనప్పుడు కంప్లీట్ కవర్ అయ్యేటటువంటి పాలసీలు మాత్రమే మీరు తీసుకోండి. కాకపోతే మిగతా వాటితో పోల్చుకుంటే వీటి యొక్క ప్రీమియం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఒకసారి మీరు ఏదన్నా ఒక ఇన్సూరెన్స్కి వెళ్ళే ముందు లేదా ఒక హెల్త్ పాలసీకి వెళ్ళే ముందు ఒక్కసారి రెండు మూడు రకాలు చూసి అప్పుడు వెళ్ళినట్లయితే మీకు సరైనటువంటి పాలసీ మీకు తీసుకోవడానికి అవకా అవకాశం ఉంటుంది. ఎవరో ఏదో చెప్పారనో, లేదంటే ఎక్కడో ఎక్కడో సజెషన్ వచ్చిందనో, లేకపోతే ఆన్లైన్లో సజెషన్ వచ్చిందనో మీరు ముందుకెళ్ళిపోవద్దు. మీకు తెలిసినటువంటి వ్యక్తుల్ని, మీకు తెలిసినటువంటి అడ్వైజర్ని మీరు తెలుసుకొని ఒకరినిద్దరిని కాంటాక్ట్ చేసుకొని మీరు మంచిదానికి వెళ్ళినట్లయితే మీకు మీరు పెట్టేటువంటి డబ్బులకి మీకు ఫలితం ఉంటుంది. ఇది ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో మనం తెలుసుకోవాల్సింది. అయితే ప్రస్తుతం మన ఇండియాలో లైఫ్ ఇన్సూరెన్స్ రెండు వేల రెండులో టూ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే తీసుకున్నటువంటిది కేవలం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూకి వచ్చేసరికి త్రీ పాయింట్ టూ పర్సెంట్గా ఉంది life insurance cover. Health insurance cover వచ్చి రెండు వేల రెండులో పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఉన్నటువంటి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి వన్ పర్సెంట్గా ఉంది. అంటే మనం అవేర్నెస్ ఎంత తక్కువగా కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచించండి. ప్రతిదాన్ని కూడా మనం ఎంత ఖర్చు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం, అనవసరమైన ఖర్చులు పెడుతుంటాం. కానీ ఏదైతే అవసరమో లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ని మనం ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. సో దీనిలో మనకి ఎక్కువ అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఎవరైనా సరే ఏ విధంగానైనా సరే సలహాలు సూచనలు కావాలైనా, లేదు దీంతోపాటు మీ జర్నీ ఇన్సూరెన్స్ ఫీల్డ్లో పాటు మీ జర్నీ సాగించాలనుకుంటున్నా సరే నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసి nine double four one four six three zero seven three. మళ్ళీ ఒకసారి చెప్తానండి, nine double four one four six three zero seven three. మీకు మనీ మేనేజ్మెంట్ మీద ఎటువంటి సలహాలు ఉన్న సలహాలు కావాల్సి వచ్చిన సందేహాలు ఉన్నా సరే నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ చేయవచ్చు. నా వాట్సాప్ నెంబర్ ఇదే, నా నెంబర్ ఇదే. Thank you, thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.